శివాయ గురవే నమః.
మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఒక మంచి విషయం తెలుసుకుందామండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి మిత్రులు మనం ఇల్లు కట్టుకోవడానికి ఏ మాసం అయితే బాగుంటుంది గురువు గారు అని చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఇప్పుడు మనకు ఆ సమయం రానే వచ్చిందండి. మనకు ఈ జూలై 24 నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అవుతా ఉంది. ఈ శ్రావణ మాసంలో మీరు గృహ నిర్మాణానికి పూనుకోవడం చాలా మంచి సమయం అని నేను చెప్తానండి. మీరు గృహం కట్టడానికి కానీ లేదా గృహం అంటే గృహప్రవేశం చేయడానికి కానీ అన్నిటికీ కూడా ఈ మాసం చాలా మంచి మాసం అండి. కాబట్టి ఇది ఒక మీకు మంచి అవకాశం అని చెప్తాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి శంకుస్థాపనలు ఆగిపోయాయండి, అంటే మంచి రోజులు లేక. కానీ ఇప్పుడు మనకు ఈ జూలై లాస్ట్లో ఈ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో చాలా మంచి ముహూర్తాలు ఉన్నాయండి. పెళ్లిళ్లకు కానీ ఎటువంటి శుభకార్యాలకైనా కానీ ఈ శ్రావణ మాసం అనేది చాలా మంచిదండి. కాబట్టి ఇటువంటి ఈ మంచి మాసంలో మీరు గృహ నిర్మాణానికి పూనుకుంటే ఖచ్చితంగా ఆ ఇల్లు అద్భుతంగా యోగిస్తుందని నేను చెప్తానండి. కాబట్టి మనకు ఆధ్యాత్మికంగా చూసుకున్నా ఎటువంటి ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ శ్రావణ మాసం అనేది చాలా మంచి మాసం అండి. మీరు శుభకార్యాలు చేసుకోవడానికి మీకు ఇల్లు కట్టాలని ఆలోచన ఉండి చేతిలో అంటే మీ దగ్గర ఆ ఇంటికి సరిపడా డబ్బులు ఇప్పటికి ఉండి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది మీరు ఇల్లు కట్టుకోవడానికి ఒక మంచి సమయం అని నేను చెప్తానండి. అలా కాకుండా అంటే డబ్బు లేకున్నా సరే ఇది మంచి మాసం కదా, ఇందులోనే మొదలు పెడదాం, మనం శంకుస్థాపన చేద్దామని మాత్రం అనుకోవద్దండి. చాలా ఇబ్బంది పడతారు మీరు. అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉన్నప్పుడే శంకుస్థాపన చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే శ్రావణ మాసం మనకి మంచిదే, అలాగే కార్తీక మాసం మనకి మంచిదే, అలాగే మాఘమాసం, ఈ మూడు మాసాలు కూడా మనకు శంకుస్థాపనలకు గృహప్రవేశాలకు చాలా మంచి మాసాలండి ఇవి. అంటే మిగిలిన మాసాలు మంచివే కాదా అని కాదు, అవి కూడా మంచివే. కానీ ప్రత్యేకంగా ఈ మూడు మాసాలకు మాత్రమే మన పెద్దవాళ్ళు ఒక మంచి స్థానాన్ని కల్పించారు. ఈ మాసాల్లో మనము మంచి శుభకార్యాలు ఏమి చేసినా సక్సెస్ అవుతాయనేది మన పెద్దల యొక్క మాట అండి. కాబట్టి మీకు ఇల్లు కట్టాలని ఎప్పటి నుంచో ఆలోచన ఉంటే మాత్రం మీరు ఇప్పుడు ఈ శంకుస్థాపనకు మీరు ఈ జూలై 24 తర్వాత మంచి మంచి ముహూర్తాలు ఉన్నాయండి ఆగస్టులోను. కాబట్టి ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా మీరు ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా సంవత్సరం లోపే మీకు ఇల్లు పూర్తి అవ్వడం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు కట్టడం అంటే ఆషామాషి కాదండి. స్థల ప్రభావం ఉండాలి, అలాగే ముహూర్త బలం కూడా అలాగే ఉండాలండి శంకుస్థాపనకు. ఇవి రెండు బలంగా ఉన్నప్పుడే అక్కడ మనకు ఇల్లు అద్భుతంగా యోగిస్తుంది. అలా కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు శంకుస్థాపన చేయడం, ఎలా పడితే అలా ఇల్లు కట్టుకోవడం, సంవత్సరాలు సంవత్సరాలుగా కడుతూనే ఉండడం, ఇలా చేస్తే మీరు చాలా నష్టపోతారండి. మీకు తెలియకుండానే నష్టపోతారు. కాబట్టి ఇల్లు కట్టాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళిక మీరు వేసుకొని మాత్రమే ముందడుగు వేసి, చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే మీరు మంచి ఇల్లును కట్టుకోవడానికి లేట్ అయినా పర్లేదు, కానీ ఇలా ఒక మంచి మాసాల్లో మాత్రం మీరు శంకుస్థాపన చేసుకోండి. అద్భుతంగా ఇల్లు యోగిస్తుంది. వాస్తుకి కరెక్ట్గా కట్టుకుంటే మాత్రమే. అలా కాకుండా ఏదోలే ఈ మంచి మాసాలు వచ్చాయి కదా, ఇప్పుడు మనం శంకుస్థాపన చేస్తే చాలే మనకు మంచి ఇల్లు తయారవుతుందని మాత్రం అనుకోవద్దండి. ఇప్పుడు శ్రావణ మాసంలో చేసినా, మాఘమాసంలో ఎప్పుడు మీరు ఇల్లు మొదలుపెట్టింది, ఏ మాసంలో మీరు శంకుస్థాపన చేసినా మంచి ముహూర్తం ఉండాలి. అలాగే చక్కటి వాస్తుతో ఆ ఇంటిని నిర్మాణం చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు ఆ ఇంటిలో ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తారండి. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకునే మీరు ఇలా శంకుస్థాపనలకు గృహాలు కట్టడానికి మీరు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని తెలియజేసుకుంటూ thank you so much.